జ్యోతిరావు ఫులే ప్రజాభవన్ అని చెప్పి పెట్టడం జరిగింది. చాలా హర్షించదగిన విషయమే. కానీ దాంతో మాలి కులస్తులకు ఉద్యోగాలు రావు, కడుపు నిండది. ఎప్పుడైతే మీరు మా ఎస్టీ హోదా కోసం ప్రయత్నం చేసి కేంద్రంలో మరి మీ 8 మంది ఎంపీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా కేంద్రంలో ఒత్తిడి తీసుకొచ్చి మరి రాబోయే వర్షాకాల సమావేశాలలో మా జీవోను ముందుకు తీసుకొచ్చి ఆ జీవోను అమలు చేపిస్తే మాకు ఎస్టీ హోదా వస్తుంది. రాకపోతే కూడా మరి మేము మీ మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే గత ఎన్నికల లోపల మా మాలి సమాజంతో ఓట్లు వేయించుకున్నారు. మేము గెలిచిన తర్వాత గద్దెనెక్కిన తర్వాత ఎస్టీ హోదా ఇస్తామని చెప్పేసి ఇప్పటివరకు ఇవ్వలేదు. కాబట్టి ఇంకోసారి ఉద్యమం చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి తప్పకుండా మేము మాలి సంఘం పరంగా కోరుకుంటున్నాం రేవంత్ రెడ్డిని మా ఎస్టీ హోదా కోసం ప్రయత్నం చేయాలని. మరి అదేవిధంగా కేంద్రంలో మా ఏదైతే మా జీవో ఆగినదో మరి ఇక్కడ మా రాష్ట్రం లోపల కూడా 8 మంది ఎంపీలు ఉన్నారు. వాళ్ళు కూడా ఇక్కడ ఎన్నికలు నిలబడ్డప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఎంపీ గెలిచిన తర్వాత మేము తప్పకుండా ఎస్టీ హోదా ఇస్తామని చెప్పేసి గెడెం నాగేష్ కావచ్చు, సిరిపుర్ల హరీష్ బాబు కావచ్చు. కానీ ఎలక్షన్ జరిగి 2 సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు కూడా మరి మాలి కులస్తులు ఊసెత్తడం లేదు, మా జీవో కోసం మాట్లాడడం లేదు. కాబట్టి మిమ్మల్ని కూడా కోరుకుంటున్నాం మాలి సంఘం పరంగా, దయచేసి మీరు ఈ రాబోయే వర్షాకాల సమావేశాలలో ఎవరైతే 8 మంది ఎంపీలు ఉన్నారో మా సిరిపూర్ నుండి గెలిచిన హరీష్ బాబు ఉన్నారో మీరు కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఆ వర్షాకాల సమావేశాలు మా జీవో పాస్ చేయించాలని కోరుకుంటున్నాం.
చిన్న మార్లి.
లేకపోతే రాబోయే కాలం లోపల మిమ్మల్ని ఈ రాబోయే స్థానిక ఎన్నికలు కావచ్చు, ఏ ఎన్నికలు వచ్చినా కానీ మాలి సమాజం అంతా మీ మీద కోపంతో ఉన్నది ఎస్టీ హోదా రానందువల్ల తప్పకుండా మిమ్మల్ని మరి నిలదీస్తాం, ప్రశ్నిస్తాం.
अच्छा अच्छा. अच्छा अच्छा.
మా గ్రామాలలో ఓటు అడగడానికి వచ్చినప్పుడు తప్పకుండా మీకు ప్రశ్నించి మిమ్మల్ని ఊర్లలో రాని అని పరిస్థితి ఉంటుంది.
किती माल लागते हो?
కాబట్టి దయచేసి మరొకసారి చెప్తున్నా రాష్ట్ర అధ్యక్షుడిగా, మీరు ఏం చేస్తారో తెలియదు, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి.
సరే సరే, మారుతా आधा घंटे का.
లేకపోతే ఇంకోసారి మాలి కులస్తులందరూ కూడా ఎవ్వరు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ ప్రభుత్వానికి ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉండకూడదని తెలియజేసుకుంటున్నాం.
సరే.
అదేవిధంగా మరి ఇప్పుడు ఈ మండల కమిటీలు కావచ్చు, గ్రామ కమిటీలు వేసి కాలం గడిచిపోయింది. కాలం ముగిసినందువల్ల మరి మా కుమరంభీం జిల్లా లోపల ఉన్న మాలి కులస్తులు ఉన్న అన్ని మండలాల లోపల మరి మండల కమిటీలు కూడా వేయడానికి మరి ఈరోజు జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ ద్వారా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తీర్మానం చేస్తాం. ఆ మండల కమిటీల ద్వారా మళ్ళీ గ్రామ కమిటీలు వేసి రాబోయే కాలం లోపల ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి మరి ఈ కమిటీలు పనిచేస్తాయి. కాబట్టి ఎవరైతే మండల అధ్యక్షులు ఉన్నారో మళ్ళీ ఒక డేట్ డిక్లేర్ చేస్తాం. ఆ డేటుకు అందరూ మండల అధ్యక్షులు రావాలి, మాజీ మండల అధ్యక్షులు. మీకు అవకాశం ఉంటే మళ్ళీ ఇక్కడ మీ పదవి తీసుకొని సమాజానికి సేవ చేయాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మరి గతం లోపల సంఘానికి ఇక్కడ విగ్రహాన్ని తీసేసినప్పుడు మరి రోడ్ డివైడ్ల హైవే రోడ్డు విస్తరణలో భాగంగా హైవే నుంచి వచ్చిన డబ్బులు కూడా లెక్కలు చూపించడం లేదని చాలామంది అంటున్నారు, మమ్మల్ని అడుగుతున్నారు. కాబట్టి దయచేసి మీరు కూడా మేము నెక్స్ట్ చెప్పే డేటుకు వచ్చి ఆ లెక్కలన్నీ చూపించి మరి ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఖర్చు అయినా, ఎన్ని మిగిలిన చూస్తే బాగుంటుంది. లేకపోతే మీ మీద కూడా సంఘపరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి జిల్లా కమిటీని కోరుకుంటున్నా, తప్పకుండా మీరు నెక్స్ట్ డేట్ లోపల ఇక్కడ వచ్చి మరో సమావేశం డేట్ డిక్లేర్ చేస్తాం. ఆ రోజు మీరు లెక్కలను అప్పచెప్పాలని కోరుకుంటున్నా. అదేవిధంగా మరి రాబోయే కాలం లోపల ఎస్టీ హోదా కొరకు మాలి సమాజం అంతా సిద్ధంగా ఉండాలి. మాలి సంఘపరంగా ఏ విధమైన కార్యాచరణ చేసినా కానీ మీరందరూ ముందుకు రావాలి. తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా చేసి తెలంగాణ సాధుకున్నామో అదే విధమైన ఉద్యమం చేయడం సిద్ధంగా ఉండాలి. రేపు రస్తారోకో కావచ్చు, ధర్నా కావచ్చు, రైలు రోకో కావచ్చు, వంట వార్పు కావచ్చు, నాయకుల ఇళ్ళ ముట్టడి కావచ్చు, ఇవన్నీ ఉద్యమ కార్యాచరణ చేసిన విధంగా మీరందరూ ఉద్యమం చేయడం సిద్ధంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ జై జ్యోతి, జై క్రాంతి.